Good morning all of you. Welcome to Anjan T V one News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ టీవీ వన్ ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link మీ అంజన్ టీవీ వన్ న్యూస్ యాజమాన్యం. తెలుగుదేశం పార్టీ జయహో బీసీ సమావేశ కార్యక్రమము. ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు ఆదేశాల మేరకు శ్రీ సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గం ఇన్ఛార్జ్ బీకే పార్థసారథి ఆధ్వర్యంలో పెనుగొండ నియోజకవర్గం రొద్ద మండల కేంద్రంలో జరిగిన జయహో బీసీ సమావేశంలో మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి, రాష్ట్ర ఒక్కలిగ కన్వీనర్ ఇరిగేపల్లి శ్రీనివాస్, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు రంగయ్య, జిల్లా కురుబ కన్వీనర్ గోవిందప్ప, జిల్లా బీసీ నాయకులు, వివిధ హోదాలలో ఉండే బీసీ నాయకులు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
కూడా ఏర్పాటు చేసుకున్న అగ్రవర్ణాల కోర్టుని అని చెప్పేసి తెలియజేస్తున్నా. అదే విధంగా మనకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఆదరణ అనే పథకం పెట్టి మనకి చంద్రబాబు నాయుడు గారు ప్రతి కులానికి కూడా పనిముట్లయితేమి, విదేశీ విద్య చదువుకోవడానికి మన బడుగు బలహీన వర్గాలందరూ కూడా చదువుకొని విదేశీయుల్లో కూడా బాగా ఉన్నత స్థానానికి స్థిరపడాలని చెప్పేసి ఆ రోజు ప్రతి ఒక్కరికి ఉన్నత చదువు చదువుకోవడానికి ఇతర దేశాలకు పోవడానికి ఎన్నో సౌకర్యాలు కల్పించారు. ఈ రోజు తీసుకుంటే వైఎస్ఆర్ ప్రభుత్వము మేము బీసీలను గుర్తిస్తున్నాం, బీసీలను గుర్తిస్తున్నాం అంటారు. ఏందయ్యా మీరు బీసీలను గుర్తిస్తున్నది? మీరు సగం బీసీలు గుర్తిస్తారా? మా
చెప్పదండి. రెడ్డమ్మ అంటే చాలా బాగానే అయిపోతుంది ఎవరైనా విషయం. ఇలాంటి ఆమె ఆ కురుబాల ముసుగులో వచ్చి బీసీ అనే కార్డు ఉపయోగించి మనందరి మీద ప్రేమ కురిపించి ఓట్లు వేసుకుని వచ్చారు. దయచేసి బాగా గమనించండి. బీకే పార్థసారథి గారు ఈ యొక్క కాన్స్టిట్యూన్సీ లో దాదాపు నాకు తెలిసినంతవరకు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పైచిలుకు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు సంక్షేమ కార్యక్రమాన్ని, అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా మీకు అందించి గ్రామ గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు, కాలువలు ఏర్పాటు చేసి మీ అందరికీ కూడా రేషన్ కార్డుల పాటు పెన్షన్ అన్ని కూడా ఇచ్చేటువంటి ఘనత, అలాంటి వ్యక్తిని మళ్ళీ మీరు ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటాను. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. గతంలో చేసిన పొరపాటు మళ్ళీ చేయొద్దండి.
ఒక్కసారి పొరపాటు చేయడం వల్ల ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి అంగన్వాడీ వాళ్ళు, మున్సిపల్ కార్మికులు, టీచర్లు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారిని ఎన్నుకునేదాకా మనందరూ కూడా నిద్రాహారాలు మాని పనిచేయాల్సిందిగా మీ అందరినీ కూడా వేడుకుంటూ ఈ రోజు.
కళ్యాణదుర్గంలో చూస్తే ఈ ఎవరు ఉషా చరణ్ నిర్వాహకాన్ని తీసుకున్నట్టయితే అక్కడ దొరస్వామి కురుబ వ్యక్తి ఆయన బాగా కేసులు పెట్టి అక్కడ కొట్టించడం జరిగింది. రేవన్న బోయ కులస్తుడు ఇరవై లక్షల రూపాయలు తీసుకుని ఆయన జైలుకు పంపించింది. ఎందుకు అడిగితే ప్రశ్నిస్తే శ్రీకాంత్ రెడ్డి ఈయనకి యాభై లక్షల రూపాయలు తీసుకుని ఎగ్గొడితే ప్రెస్ మీట్ కూడా ఇచ్చాడు. అతను ఎగ్గొడితే ఆయన మన కేసులు బనాయించి జైలుకు పంపించింది. అదే విధంగా వెంకటేష్ మున్సిపల్ చైర్మన్ పోటీ చేస్తే ఐదు కోట్లు తీసుకుంది, ఆయన కూడా ప్రెస్ మీట్ ఇచ్చాడు. అదే విధంగా రెండు వందల కోట్లు విలువ చేసి చెరువును కూడా దోచేసుకోవడం జరిగింది కళ్యాణ దుర్గంలో. ఇది వాస్తవాలు చెప్తున్నా, నేనేం అవాస్తవాలు చెప్పడంలా. అదేవిధంగా ఒక ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ కి దాదాపుగా ఐదు ఐదు లక్షల రూపాయలు తీసుకో. అదేవిధంగా అంగన్వాడి పోస్టులకి రెండు నుండి నాలుగు లక్షలు. ఇట్లా ఇసుక కర్ణాటకకి అంటే మన నియోజకవర్గంలో కూడా జరిగింది. శంకరనారాయణ శంకరనారాయణ తమ్ముళ్ళు అదేవిధంగా అంగన్వాడి వాళ్ళతో కూడా డబ్బులు తీసుకున్నారా లేదా? తీసుకున్నారా? తీసుకున్నారా లేదా? తీసుకున్నారు. ఇవన్నీ కొల్లగొట్టడం జరిగింది. అదే అదే చెప్తా ఇప్పుడు నేను ఎప్పుడైనా అంగన్వాడీ పోస్టులు దాదాపుగా నాలుగు వందల పోస్టులు ఇచ్చా. ఎక్కడైనా అక్కడ కరప్షన్ జరిగిందా? ఎవరైనా ఇచ్చారా? ఏ ఇచ్చింది ఎక్కడ చెప్పాడు ఆయన, బాగా ఏం చేస్తున్నారు, ఇచ్చింది ఎక్కడ చెప్పండి పర్వాలా. లేకపోతే ఏదైనా పని చేస్తే ఎక్కడైనా లంచం తీసుకున్నానా? ఎవరో చెప్పొచ్చు, నిక్కచ్చిగా చెప్పండి, దానికి ఏం భయపడలేదు. నేను తప్పు చేయలేదు కాబట్టి ఒక నిప్పులా మాట్లాడుతున్నాను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందుకోసమే ప్రతి ఒక్కరూ సమయం లేని మిత్రమా, ధనమా శరణమా, మీ చేతిలో ఉంది మీ భవిష్యత్తు, మా మీ చేతిలో ఉంది మీ భవిష్యత్తు, మన నియోజకవర్గ భవిష్యత్తు. మన నియోజకవర్గంలో అభివృద్ధి బ్రహ్మాండంగా చేశాం. రెండు వేల పద్నాలుగు నుండి అన్ని ప్రాంతాలకు రోడ్లు ఇచ్చాం, స్కూల్స్ ఇచ్చాం, కాలేజ్ తీసుకొచ్చిన ఘనత మంది. ఏ రెండు హై స్కూల్స్ ఉంటే తొమ్మిది హై స్కూల్ చేసినటువంటి ఘనత మంది. బీసీ రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చినటువంటి మన ఘనత మనదే. ఐదు వందల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేసినటువంటి ఘనత మనదే. చెరువులకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత మనదే. అదేవిధంగా కియా పరిశ్రమ తెచ్చినటువంటి ఘనత మనదే. కాబట్టి అన్ని మనమే చేసాం. ఎందుకు ఓడిపోయినా మనకు తెలియదు, అది let it be, దాన్ని వదిలేసేయండి. కానీ భవిష్యత్తులో నేను కూడా ముప్పై ఏడు సంవత్సరాలు మీ అందరికి కూడా నా శక్తి మేరకు నా కష్టంతో పని చేశాను. మీరు కూడా నన్ను ఆశీర్వదించారు, అన్ని రకాల అన్ని రకాల ఆదుకోవడం జరిగింది. భవిష్యత్ ఎన్నికలు ఇరవై నాలుగులో కూడా తప్పనిసరిగా నన్ను ఆశీర్వదించండి తప్పకుండా.
నేను ఏ తప్పు పని చేయను. నేను కూడా శాసన శాసనసభకి పోటీ చేసేది ఆఖరిసారి. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి వెంట ఉంటాను. అదేవిధంగా పార్టీ ఏం చెప్తే అది నడుచుకుంటాను. కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా ఒక సైనికుల, నేను కెప్టెన్ గా ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా మీ వెంట నిలబడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఉషాచరణ్ చెప్పింది ఏమని, నన్ను దాటుకొని పోవాలి మా కార్యకర్తల మీద దాడి జరిగితే. నేను మీ కార్యకర్తల మీద దాడి జరగలేదు, దాడి చేయలేదు. నీకు సిగ్గు లేకుండా నువ్వు మంత్రిగా వచ్చావు. మేము దాడి చేసే పరిస్థితి ఉందా? మీరు దొంగ కేసులు బనాయిస్తారు. ఇక రెండు నెలలు మాత్రమే మళ్ళీ సాగుతాయి. రెండు నెలల తర్వాత అదే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు విజృంభిస్తారు. ఆ విధంగానే భూమిక మీద తప్పనిసరిగా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈరోజు చాలా మంది వచ్చారు ఇక్కడికి. మీ అందరికీ పాదాభివందనం. నాకు వెన్నంటి నడవండి. ఖచ్చితంగా మీ కష్ట నష్టాల్లో నేను మీకు అండగా ఉంటా. భవిష్యత్తులో ఒకటే, నేను కియా పరిశ్రమ వచ్చింది, అలాంటి పరిశ్రమలు తీసుకొద్దాం, ఇంటింటికి ఒక ఉద్యోగం ఇద్దాం. అదేవిధంగా లేపాక్షి నాలెడ్జ్ హబ్ సిటీ దాదాపుగా ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాల స్థలం ఉంది. తప్పనిసరిగా మన చంద్రబాబు నాయుడు గారు కూడా సుముఖంగా ఉన్నారు. మన యువ నాయకుడు చెప్పాడు మన అన్నా, తప్పకుండా కియా లాంటి పరిశ్రమలు, ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ పరిశ్రమలు నూట నలభై నాలుగు నూట నలభై వరకు కూడా ఎర్రగొండ ప్రాంతానికి, హిందూపురం ప్రాంతానికి వస్తాయి. తప్పనిసరిగా మన పిల్లలకి అందరూ కూడా ఉద్యోగం ఇద్దామని మాట నిలబెట్టుకుంటాం, మాట మార్చే ప్రసక్తి లేదు. కాబట్టి ఒక పెద్ద ఆనకొండ వచ్చింది. మనకి ముప్పై నాలుగు కిలోమీటర్ల పెన్నా నది పరివాహక ప్రాంతం ఉంది. అక్కడంతా కూడా కొల్లగొట్టడం జరిగింది. ఇక్కడ కూడా దోసుకోపోయేదానికి వచ్చింది తప్ప ఇంకొకటి కాదు. అక్కడ కూడా విపరీతంగా దోచేసింది. ఏదో ఐదు వేలు ఇస్తారంట ఓట్లకి, ఐదు వేలు తీసుకోండి వద్దని నేలంటే మన సొమ్మే, ప్రజల సొమ్ము కొల్లగొట్టారు. రక్తం ఏది పీల్చి పిప్పు చేసినటువంటి వ్యక్తి మన ప్రాంతానికి వచ్చారు. అక్కడ కోకోలుగా చరిత్ర ఉంది. అది part one, part two, part three ఇప్పుడు కాదు. నామినేషన్స్ అయిపోయిన తర్వాత బాహుబలి వన్, బాహుబలి టూ ఏ విధంగా వచ్చాయో ఆ విధంగా పుంకారు పుంకారుగా ఆ చరిత్ర అది మీకు అందరూ కూడా తెలియజేస్తానని, తప్పనిసరిగా వచ్చే ఎన్నికలో ఈ మన పార్లమెంట్ అభ్యర్థిని కానీ, మన అదేవిధంగా శాసనసభ అభ్యర్థి అయితేనేమి అన్ని ప్రాంతాలు మన మన రెండు ఉమ్మడి జిల్లాలో కూడా పద్నాలుగు పద్నాలుగు సీట్లు కూడా గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారు గిఫ్ట్ ఇద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసు తెలుసు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.